హాయ్ అందరికి. ఇక్కడైతే పప్పు కడిగేసింది అనమాట అమ్మ. కొద్ది కొద్దిగా మనకి పప్పు అన్నది ఇత్తులు వస్తాయి కదండి మిషన్లో, వాటికి మాత్రమే అక్కడక్కడ పొట్టు అయితే ఉంది, మిగిలిందంతా శుభ్రంగా కడిగేసింది అమ్మ అయితే, గాలి ఇచ్చేసింది అనమాట. ఇక నాదేంటంటే డ్యూటీ వచ్చేసి మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేయటమే. వాటర్ రాకుండా జాగ్రత్తగా తీసుకుంటూ మనం కొంచెం గట్టిగా పట్టుకోవాలి, లేకపోతే జోరు జోరు అవుతుంది అనమాట. ఇక్కడ ఆల్రెడీ ఇందాక అమ్మ చిన్న గిన్నెలో గాలిచ్చి ఇచ్చిందాన్ని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేశాను. జోరుగా అవ్వకుండా జాగ్రత్తగా వాటర్ రాకుండా పట్టమని చెప్పింది. మా కిచెన్ కొంచెం ఇగ్నోర్ చేసేయండి, సంక్రాంతి అయిపోయింది కాబట్టి కొంచెం పిండి వంటలు ఉంటాయి కదా, అవి పెద్ద పెద్ద ఐటమ్స్ ఉండటం వల్ల కొద్దిగా గజిబిజిగా అయితే ఉందన్నమాట. ఇక అది కాక మనకేమో కౌంటర్ టాప్ ఒక్కటేనండి పెట్టుకోవటానికి ఉన్న సామాన్ అంతా. మనకి షెల్ఫ్లు అలాంటివి ఏం లేవు కాబట్టి కొంచెం అలాగే ఉంటుంది. ఎందుకంటే కొంతమంది అలా కామెంట్ చేసినప్పుడు కొంచెం బాధ వేస్తుంది, ఉన్న దాంట్లో నేను సర్దుకుంటున్నాను కదా అనేసి.